కడప జిల్లాలో కడపలో మార్పు మొదలైంది. ఓటర్ మహాశయుడు ఉదయం 7 గంటలకే క్యూలో నిలబడి వాళ్ళ ఓటు ద్వారా కడప పట్టణంలో మార్పుకు నాంది పలికినారు. అది చూసి వైసీపీ నాయకులు కానీ వాళ్ళ డిప్యూటీ సీఎం కానీ అంజాద్ బాషా కానీ భరించలేక అసహనంతో వాళ్ళు ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేయాలనే ఉద్దేశంతో ఏ బూత్కి ఆ బూతు అదేదో తెల్ల టోపీలు పెట్టారు అందరూ. ఏ ఏ అని తెల్ల టోపీలు అంటే రికగ్నైజ్డ్, అంటే వీడు కాదు వైసీపీ కార్యకర్త అని. మనకు ఏ టోపీలు లేవు. చాలామంది తెల్ల టోపీలు పెట్టుకుంటే మేము పోలీసులు అడిగి ఆ తెల్ల టోపీల పరిస్థితి ఏం సార్, మమ్మల్ని మా దగ్గరికి వస్తాడంటే చాలామంది తెల్ల టోపీలు తీసి జోలో పెట్టుకున్నారు సార్. ఇదేదో వాళ్ళు కొట్టేటట్టు ఉన్నారు ఆ పోలీసులు. ఆ విధంగా ఏదో మాయ చేసి మనం గెలవాలని వాళ్ళు ప్రయత్నం చేస్తే పాపం వాళ్ళ ముఖ్యమంత్రి 4 రోజుల కింద కడపకు వచ్చి అంజాద్ బాషా ఇంటి దగ్గర మీటింగ్ పెట్టి వీడు పనికిరాడు, నన్ను చూసి ఓటేయమన్నాడు. వాడు పనికిరావు, నువ్వు కూడా పనికిరావు కదా, నిన్ను చూసి ఓటేందుకు వేస్తారు కడప ప్రజలు? అది చెప్పగా చెప్పి మేము ఓడిపోతామని చెప్పేసి కడప ప్రజలకు చెప్పేసి నిన్న ఓటింగ్లో కడప ఓటర్ మహాశయులు బ్రహ్మాండమైన తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. నాంది కడప టౌన్ నుంచి, కడప పట్టణం నుంచే మొదలవుతా ఉంది. వైసీపీకి పతనం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇందులో పాలు పంచుకున్నటువంటి ఓటర్ మహాశయులకు, బీజేపీ కుటుంబ సభ్యులకు, జనసేన కుటుంబ సభ్యులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి సభ్యులందరూ కూడా మేము చేతులెత్తి మొక్కి ప్రశాంత వాతావరణంలో ఓటింగ్ జరిపినందుకు మేము వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.